ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ తర్వాత నెక్స్ట్ ఎవరు అని చెప్పి ఓ పెద్ద మల్లగుల్లాలేం పడక్కర్లేదు. ఆల్రెడీ ఈ దినం ఒక డైరెక్షన్ కూడా ఇచ్చేసింది. సో ఆ కోణంలో పోలీసులు ముందుకెళ్తారు. దీన్ని ఎవరు అభ్యంతర పెట్టినా లేదు కాదు కాదు అన్నా కూడా జరగబోయేది అదే. ఏమిటయ్యా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ప్రోద్బలంతో ఏవో మదనపల్లి ఆఫీసులో ఫైళ్లు దగ్ధమయ్యాయి అని చెప్పేసి అప్పుడు అన్నారు కదా. సరే, దీనికి కౌంటర్ వాదన ఎవడు పట్టించుకోడు కదా. ఇప్పుడు ఆన్లైన్లో ప్రతి ఫైలు రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పుడు నీకు ఫిజికల్ ఫైళ్ళు తగలబడతాయి అంటే ఆన్లైన్లో ఉంటాయి కదా. అసలు ఫైల్ రూపంలో వచ్చింది అంటే దాన్ని మనం ఆన్లైన్ ఎక్కిచ్చేస్తాం, సిఎంఎస్ దాంట్లో ఉంటాయి కదా. ఆ సిఎంఎస్లో ఉన్న వాటిని మళ్ళీ రిట్రైవ్ చేయడానికి ఏందో పెద్ద జరిగిపోయింది జరిగిపోయింది అన్నారు. ఆ వాటిలో తీయొచ్చు కదా అన్నారు. సరే, ఆ వాదన ఎవడు పట్టించుకోడు. ఆ ఫైళ్ళు దగ్ధం కేసుకి ఏడాది పూర్తయిందట, అతి గతి లేదట. ఇతనే డిసైడ్ చేస్తాడు, డైరెక్షన్ ఇస్తాడు. ఇప్పుడు ఆ కేసులకు సంబంధించి అప్పుడు ఆర్డీఓ మురళిని సస్పెండ్ చేశారు, బాధ్యుని చేశారు. ఈ పెద్దిరెడ్డి పిఏ మాధవరెడ్డి అనే ఒక అతన్ని అరెస్ట్ చేసినట్టున్నారు, లేదంటేనేమో బెయిల్ మీద బయట ఉంటాము. ఇంకొక మునిరాజు అనే అతనేమో ఫారిన్ వెళ్ళాడట, అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళి ఉంటే ఆరు నెలలే కదా ఉండేది, ఎలా కుదురుతుంది అంటాడు ఈ రాతగాడు. అరే ఆరు నెలల వీసా మీద వెళ్ళినోడు ఎక్స్టెండ్ చేసుకోలేడా, లేకపోతే నీ ముందుకు వచ్చేమన్నా డ్యాన్సులు వేస్తాడా, ఇదిగో ఇదిగో నేనొచ్చా నేనొచ్చా అని చెప్పేసి. అంటే పోలీసులకి ఒక డైరెక్షన్, ఇదిగో ఈ కేసు ఉంది కదా మీరు విచారణ చేయరా అని వెంటనే దీని మీద ప్రెస్ మీట్లు పెడతాం. అరే ఏడాది అయింది అవి కూడా తీయాలి మనం అని డైరెక్షన్ కానీ పోలీసులు సడన్గా కళ్ళు తెరిచేసి ఆ కేసు మీద దృష్టి పెడతారనమాట. ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నెక్స్ట్ టార్గెట్. అందులో ఏమీ మనం శశపీసలకి తావేయాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ అదే జరిగేది. ఫైళ్ళు తగలబడ్డాయి అనగానే అప్పుడు డిఐజీ ద్వారకా తిరుమలరావు గారట it's not an accident it's an incident అన్నారట. అబ్బా ఇన్సిడెంటేగా పెట్టారుగా, కేసు ఏమైంది అంటే బెయిల్ వేయకూడదు అనమాట. బెయిల్ మీద తిరుగుతున్నారు అంటే బెయిల్ మీద తిరుగుతున్నారు అంటే ఏ దేని మీద తిరగాలి? బండి మీద కారు మీదే కదా తిరిగేదోళ్ళు, లేదు నడిచి తిరుగుతున్నారు. ఏ మీ అభ్యంతరం ఏంటి? కోర్టులో అసలు మేము చెప్పిన వాళ్ళకి బెయిల్స్ ఇవ్వకూడదు అనేదా? లాయర్లుగా మారిపోండి, వాదించండి పకడ్బందీగా. డిబేట్ హీరో కూడా లాయర్ అయ్యాడు కదా, లాయర్ అయ్యాడు కదా. ఏం లేదు, మన మీద ఎవడన్నా దాడి చేస్తున్నాడంటే వాడు దాడి చేయకుండా ఉండటానికి ఏదో ఒక రక్షణ కల్పించుకోవాలి. అది మీడియాలో అన్నా చేరాలి, లాయర్లైనా అవ్వాలి, ఇంకేదన్నా అవ్వాలి. అయితే ఎప్పటికైనా సరే కొమ్ములేం లేవు, చట్టం ముందు ఎవడైనా ఒకటే. అయితే ఆ చట్టాన్ని ఎలా ప్రయోగిస్తున్నారు అనేది ముఖ్యం, ఎగ్జిక్యూషన్. అందుకే ఎగ్జిక్యూటరీ బాడీస్ స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్తారు. మన కర్మ ఏంటంటే అందరం మనుషులమే కదా, అందరం మనుషులమే కదా. ఉన్న కేసులన్నీ వదిలిపెట్టి నేను సింపుల్గా అంతకుముందు వీడియోలో చెప్దాం అనుకున్నా, ఈ లిక్కర్ కేసుని మూడు నెలల్లోనే ముగిచ్చేసిన అని చెప్పేసి ఏదో ఏదో చూశాను నిన్న. బాగానే ఉంది, ఈ వేగం తేజం అద్భుతంగా ఉంది, కాదనట్లేదు. మరి అంతకుముందు మనం ఒక ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పే అన్నారు కదా, దాని గురించి ఎందుకు ఇంత స్పీడ్ లేదు? మరి వైజాగ్లో ఒక పెద్ద డ్రగ్ కంటైనర్ దొరికింది కదా, పాతిక వేల కేజీలండి వికే గారు అని ఒకడు నోరేసుకుని పడ్డాడు కదా, దాని మీద ఏమైంది? మా కళ్ళు తెరిపిద్దామని ఎవడు చూడకండి, ఇది సిబిఐ దగ్గర ఉంది, ఇది సిట్టి దగ్గర ఉంది, మేము మిమ్మల్ని అడ్రస్లు అడగట్లా, కేసు స్టేటస్లు అడగట్లా, నువ్వు ఇప్పుడు దాని మీద అంత వేగంగా ఎందుకు స్పందించట్లేదు ఎందుకు స్పందించట్లేదు? సో గాలి ప్రీతి అనే ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకుని, ఆ కేసుని అడ్డం పెట్టుకుని ఎంత యాగి చేసాం మనం. అయ్యా డెప్యూటీ సీఎం గారు, డెప్యూటీ సీఎం గారు, డెప్యూటీ అని ఆయనే అంటున్నాడు, వాళ్ళ సహచరుడే నాదెండ్ల మనోహర్ గారే అంటారు. మరి ఏమైంది ఆ కేసు గురించి? ఎందుకు సార్ సిబిఐకి అప్పగించలేదు? అప్పగించకుండా హంబక్ చేశారు, మేము అప్పగిస్తామన్నారు. మీ ఆధ్వర్యంలో నడిచే సిబిఐ అద్భుతంగా ఉంటుంది కదా, వీళ్ళ ఆధ్వర్యంలో నడిచే సిబిఐ చెత్తగా పనిచేస్తుంది కదా, మరి వాటి మీద ఎందుకు ఉండదు అంత వేగం తేజం? ఓకే, దాన్ని వదిలేద్దాంలే, కానీ పాపం వాళ్ళు ఎప్పటికి తెలిస్తే అప్పటికి అదే పదివేలని మనం సంతోషంతో సంబరాలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫైల్స్ దగ్ధం కేసు బయటకు వస్తుంది అనమాట. వచ్చేసేసి వెంటనే అనూహ్యమైన వేగంతో స్పందించేస్తారు పోలీసులు. మిగతా కేసులు అవసరం లేదు. చిత్తూరు జిల్లాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని మీద ఎవడు మాట్లాడు, ఎందుకు మాట్లాడతారు? మన పత్రికలే తెలియకుండా అమాయకత్వంతో ఎక్కడెక్కడ చిన్న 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 రాతలు రాసి ప్రతిపక్ష పార్టీలకు ఉప్పందిస్తాయి. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ అందరూ మనుషులే కదా, పార్టీల్లో కొంతమంది పట్టుకొని ఎలాడుతుంటారేమో కానీ ప్రతివాడు పార్టీలతోనే ఎందుకు ఎలాడతాడు? ఆ పార్టీ కార్యకర్త అయినా సరే అన్ని వేళలా వాళ్ళు చేసే ప్రతి తప్పు నేను కాయరు కదా. ఆ కోణంలో ఈ కేసుకు సంబంధించి ఇక చూడబోతున్నారు మీరు బయట.